మోషన్ వెళ్తున్నప్పుడు చాలా సివియర్గా పెయిన్ వస్తుందా, మంటగా ఉంటుందా? అయితే ఈ వీడియో మీకోసం. ఈ మధ్య పేషెంట్స్ చాలా మంది కంప్లైంట్ చేసింది ఏంటంటే మోషన్ వెళ్తుంటే చాలా నొప్పిగా ఉంటుంది, మంటగా ఉంటుందని చెప్తూ ఉంటారు. సో దీనికి రకరకాల కాజెస్ ఉంటాయండి. ఆ కాజెస్ ఏంటి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాము. Fissure in Ano, మలద్వారం దగ్గర చిన్న చీలిక ద్వారా మోషన్ పోతున్నప్పుడు మంటగా మరియు నొప్పిగా ఉండడము, తర్వాత రక్తం పడడం అనేది జరుగుతూ ఉంటుంది. హెమరాయిడ్స్ అంటే మామూలు వాడుక భాషలో పైల్స్ అంటాము. ఇక్కడ వెయిన్స్ అనేవి ఎన్లార్జ్ అవ్వడం వల్ల మోషన్ వెళ్తున్నప్పుడు ఇబ్బందిగా ఉండడము, చాలా సివియర్గా రక్తం పడడము, నొప్పిగా ఉంటుంది. పెరియానల్ యాబ్సెస్, మలద్వారం చుట్టుపక్కల చీమ్ గడ్డలు అనేవి ఫామ్ అవుతుంటుంది. దానివల్ల కదిలిన మోషన్ పోతున్న చాలా సివియర్ పెయిన్ ఉంటుంది. మామూలుగా మోషన్ లేని టైంలో కూడా చాలా సివియర్గా పెయిన్ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తారు. ప్రోక్టైటిస్, మలద్వారం దగ్గర మ్యూకోజా ఇన్ఫ్లమేషన్ వల్ల వస్తుంది ఇది. మలబద్ధకం అంటే హార్డ్గా మోషన్ పోవడం వల్ల యానల్ మ్యూకోజా అనేది స్ట్రెచ్ అయ్యి సివియర్గా పెయిన్ వస్తుంది. వీటన్నిటిలోకి చాలా రేర్ కాజ్ అండ్ చాలా సీరియస్ కాజ్ అనేది మలద్వారం దగ్గర చాలా రేర్గా అల్సర్స్, ట్యూమర్స్ అనేవి చూస్తూ ఉంటాము. ఇవి చాలా వరకు క్యాన్సర్ వల్ల వస్తూ ఉంటాయి. సో ఇది చాలా సీరియస్గా తీసుకోవాలి అండ్ ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటిని డయాగ్నోస్ చేయడం ఎలా? మీరు మోషన్లో నొప్పి వచ్చినప్పుడు మీరు చాలామంది ఏం కాదులే అని చెప్పి చాలా నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు వరకు మనం చెప్పిన దాంట్లో మీకు ఏదైనా కావచ్చు. సో మీరు ఇమీడియట్గా మీరు డాక్టర్ని కన్సల్ట్ అయినట్టయితే వాళ్ళు మిమ్మల్ని ఎగ్జామినేషన్ చేసి అవసరమైతే సిగ్మాయిడోస్కోపీ చేసి మీకున్న ప్రాబ్లం ఏంటి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది చెప్తారు. సో ప్రతిసారి ఆపరేషన్ అనేది అవసరం లేదు, కానీ కొన్నిటికి ఆపరేషన్ తోటే పర్మనెంట్ సొల్యూషన్ దొరుకుతుంది. మన శ్రేష్ఠ హాస్పిటల్లో అడ్వాన్స్డ్ మెసిక్ క్లాస్ 4 లేజర్ ద్వారా యానల్ ఫిషర్స్కి, హెమరాయిడ్స్కి సంబంధించిన సర్జరీస్ అన్నీ కూడా కొద్దిసేపట్లోనే చేసేసి వన్ డేలోనే డిశ్చార్జ్ చేసేస్తాం.